రామూర్తి ఈ పక్క రన్నా, ఫస్ట్ ముందుకు రన్నా.
జోహార్ రామ్మోహన్ రావు గారు, జోహార్ రామ్మోహన్ రావు గారు, జోహార్ తూపిలి రామ్మోహన్ రావు గారు.
రుద్రన్నా. రాను సార్, ఒకరు కవరే ఒకరు కావాలి కావటం.
ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి, లేటెస్ట్ వివిధ పత్రికల్లో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి పనిచేయడం జరిగింది. ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షుడిగా, జాయింట్ సెక్రటరీగా, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిగా కూడా విధులు నిర్వహించారు. వారి మృతికి ఈరోజు నెల్లూరు ప్రెస్ క్లబ్లో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగింది. మంచి మిత్రుడు, నిగర్వి, అందరికీ సహాయపడేవారు. గత తరము రమణయ్య గారితో పాటు ఈ తరం వాళ్ళతో కూడా కలిసిమెలిసి ఉండేవాడు. అలాంటి వ్యక్తి మరణించడం అనేది చాలా బాధాకరం. ఈ సమయంలో ఒక విజ్ఞప్తి ఏంటంటే, జర్నలిస్టులు విధి నిర్వహణతో పాటు తమ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. మనకేదన్నా జరిగితే మన కుటుంబం గురించి ఆలోచించాలి. అందుకు రామ్మోహన్ రావు సారే తార్కాణం. ప్రతి ఒక్కరు కూడా విధి నిర్వహిస్తూ కూడా తమ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని కోరుతూ, వారి ఆత్మ శాంతించాలని దేవుని ప్రార్థిస్తూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తాను.
మీరు.
మిత్రుడు, సీనియర్ జర్నలిస్ట్ తూపిలి రామ్మోహన్ రావు గారు అకాల మరణానికి నెల్లూరు ప్రెస్ క్లబ్ ఏపీడబ్ల్యూజే నెల్లూరు జిల్లా శాఖ తరఫున ప్రగాఢ సానుభూతి, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా తూపిలి రామ్మోహన్ గారితో నాకు పది సంవత్సరాల పైగా అనుబంధం ఉంది. ఆంధ్రప్రభలో గతంలో ఇద్దరం కలిసి పనిచేసాం. చాలా మంచి వ్యక్తి. కొత్తగా ఫీల్డ్లోకి వచ్చేవారిని ఎంకరేజ్ ఎంకరేజ్ చేయడంలో ఆయన ఎప్పుడు ముందుండేవారు. అటువంటి మంచి వ్యక్తి మరణించడం చాలా బాధాకరం. నెల్లూరు ప్రెస్ క్లబ్ తరఫున, ఏపీడబ్ల్యూజే జిల్లా శాఖ తరఫున, జిల్లా జర్నలిస్ట్ తరఫున మరోసారి ఆయనకి సంతాపం తెలియపరుస్తాం.